కొన్నైతే పుష్ప సినిమాలో దొంగ పని చేస్తున్నట్టు, దొంగలు ఎలా పని చేశారో రాత్రి ఈ జేసీబీలు కూడా అలానే పనిచేస్తున్నట్టు కనపడుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం ఈ నాలుగు వందల ఎకరాలు హెచ్సియు భూమి కాదని, అది రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న భూమని వాదిస్తుంది. సరే, భూమి ప్రభుత్వానిది అయితే ఏమైనా చేస్తారా? స్వలాభాల కోసం, డబ్బుల కోసం ఉచితాలు ఇవ్వడానికి ఏమైనా చేస్తారా? ఒకప్పుడు చెప్పిన మాటలు ఇప్పుడేమైంది?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రజలు, తెలంగాణ వాదులు, ఇది పెద్దలు ఇచ్చిన ఆస్తి. మనం బ్రతకడానికి మన సోకులకు ఈ భూములు అమ్మొద్దు. ఒకవేళ ఈ భూములను అమ్మితే భవిష్యత్తులో ప్రజల అవసరం కోసం ఏదైనా నిర్మించాలన్నా ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, విద్యాలయాలు కానీ, చివరికి చచ్చిపోతే శ్మశానాలకు కూడా భూమి లేని పరిస్థితి ఉంటుంది. వీటి
ప్రభుత్వం అంటే ఏంటి? ప్రజలచే ఎన్నుకోబడ్డ ఒక సిస్టమ్. ప్రజలు, రాష్ట్రం పర్మనెంట్, ప్రభుత్వం, నాయకులు టెంపరరీ, సేవకులు మాత్రమే మీరు ప్రజలకి. ప్రజల మద్దతు లేకుండా పవర్ చేతిలో ఉంది అని ఏదైనా చెయ్యొచ్చు అని చేసేస్తారా? ఒక పార్టీ ప్రభుత్వం మిగులు బడ్జెట్ ఉండి ధనిక రాష్ట్రాన్ని పేద రాష్ట్రంగా, అప్పుల పాలిత రాష్ట్రంగా చేసి పెట్టారు. ఇప్పుడు ఇంకో పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్న భూములని, అడవులని నాశనం చేసి ఇంకా ఎన్ని చిల్లులు పెడదామని చూస్తున్నారు? హైడ్రా పేరుతో ప్రకృతిని కాపాడుతాము అంటున్నారు. ప్రకృతికి విరుద్ధంగా చెరువులో, కుంటలో ఇల్లు కట్టుకున్నారని హైడ్రాతో పెద్ద పెద్ద బిల్డింగ్లు కూల్చి పాడేశారు. మరి మీరు ఇప్పుడు చేస్తున్నది ఏమిటి? ఇది కాదా ప్రకృతి నాశనం? ఇది కాదా ప్రకృతి విరుద్ధం? అంటే హైడ్రా అనేది హైడ్రా కాదు, రియల్ ఎస్టేట్ కోసం హైడ్రామా అంతేనా? అభివృద్ధి అంటే అందమైన అడవిని నాశనం చేయడమా? అభివృద్ధి అంటే అద్దాల మేడలు కట్టడమా? అభివృద్ధి అంటే జీవ వైవిధ్యాన్ని చిదిమేయడమా? భూములు అమ్మి డబ్బులు సంపాదించడమే ప్రజాపాలన? కొందరు అభివృద్ధి వద్దా మీకు అని అడుగుతున్నారు. కావాలి. అభివృద్ధికి ప్రత్యామ్నాయ మార్గాలు లేవా? హైదరాబాద్లో ఇప్పటికే శంషాబాద్, జడ్చర్ల ప్రాంతాల్లో ఇంకా ఎన్నో బీడు భూములు, ఖాళీ భూములు లేనే లేవా? I T sector, tech hubs కావాలి, డెవలప్మెంట్ కావాలి, వాణిజ్య ప్రాజెక్టులు రావాలి. ఆ ప్రాంతాలకు తరించి తరలించలేరా? ఒక ముఖ్యమంత్రి తలుచుకుంటే చెయ్యలేడా? తెలంగాణ అంటే హైదరాబాద్ మాత్రమేనా? ఇంకా వేరే జిల్లాల అభివృద్ధి సంగతి ఏంటి? నగరాన్ని మరింత విస్తరించే దిశగా ముందుకు వెళ్లడం అవసరమే, కానీ అభివృద్ధి పేరుతో మిగిలిన కొద్దిపాటి ప్రకృతి సంపదను తుడిచిపెట్టేయడం సరైన మార్గం అవుతుందా? నేను గుంపు మేస్త్రిని, నాకు అమ్మడం కొనడం వచ్చు అని రాష్ట్రాన్ని కూడా అదే అమ్మేస్తా అంటే ఎలా కుదురుతుంది? అభివృద్ధికి పర్యావరణ సమతుల్యత ఉండేలా నిర్ణయాలు తీసుకోవాలి. దామగుండం అంటే దేశం యొక్క భవిష్యత్తు, దేశ రక్షణ కోసం చేసింది, తప్పలేదు అది. ఎందుకంటే దేశం బాగుంటేనే ప్రజలు బాగుంటారు, పశు పక్షాదులు, వృక్షాలు అన్నీ బాగుంటాయి. దేశం అంటే అన్నీ. కానీ ఇక్కడ ఏముంది? అభివృద్ధిని ఇంకో దగ్గర చేయడానికి స్థలమే లేదా? ప్రభుత్వం ఈ అంశాన్ని మరింత ప్రాముఖ్యతతో పునః పరిశీలించాలి. ప్రకృతిని కాపాడడమే నిజమైన అభివృద్ధి. సత్కర్మ బీశ్చ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలం, అత్యుత్కుట పుణ్య పాపానం సత్యం బలానుభవమిహం.
ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే. అనుభవించి తీరాలంతే, ఈ సృష్టి నియమమిదే. చేతులారా ఇలాంటి పాపం చేయకండి. Please revisit what you are doing, please rethink what you are doing Revanth Reddy గారు. జై భారత్, జై హింద్.